ముంబై నుంచి విశాఖపట్నం వెళ్లే LTT Lokmanya Tilak train ఇంజన్ ఫెయిల్ కావడంతో దాదాపు 5 గంటల పాటు నిలిచిపోయింది. దీంతో ప్రయాణికులు ఇబ్బందికి గురయ్యారు. తాండూరు నుంచి LTT train 6 గంటల 15 నిమిషాలకు బయలుదేరి వెళ్ళింది. ఆ క్రమంలో తాండూరు రుక్మాపూర్ మధ్యలో రైలు ఇంజన్ ఫెయిల్ అయి ఆగిపోయింది. దీంతో సమాచారం తెలుసుకున్న తాండూరు రైల్వే సిబ్బంది ట్రైన్కు మరో ఇంజన్తో తాండూరు రైల్వే స్టేషన్ వరకు వెనక్కి తీసుకుని వచ్చారు. 6 గంటల పాటు నిలిచిపోయిన ట్రైన్ మరో ఇంజన్ను తాండూరు రైల్వే స్టేషన్ అటాచ్ చేసి రిపేర్ చేశారు. దీంతో రైలు 10 గంటల 20 నిమిషాలకు తాండూరు నుంచి బయలుదేరింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
हमारी गाड़ी आधा घंटे में चालू होके जाती, गाँव को जाते।
లోనావాలా నుంచి వస్తున్నాను.
ఎటు పోవాలి?
వైజాగ్.
వైజాగ్. ఏమైంది ప్రాబ్లం? ఏం చెప్తారు?
ప్రాబ్లం అని అంటే ఇది ఇంజిన్లో ఏమొచ్చి పవర్ సప్లై ఫెయిల్ అయిందని అని అన్నారు. దానికి ఒక మధ్యలో ఒక 2 అవర్స్ ఆపేశారు అక్కడ.
ఎక్కడ?
తాండూరు నుంచి కొద్ది ఒక 1-2 కిలోమీటర్స్ ముందు. మళ్ళీ తర్వాత ఏమొచ్చి ఇంజిన్ కావాలని వేరే ఇంజిన్తో మళ్ళీ బ్యాక్ వచ్చింది.
ఓకే ఓకే. ఎన్ని గంటల వరకు వచ్చింది బండి ఈడికి?
ఇక్కడికైతే 6, 6:15 అలాగ వచ్చింది. ఇప్పుడు వరకు ఎక్కడ ఉన్నాం, 9:30 అయింది. 9:40 అవుతుంది.
ఓకే. ఎక్కడి నుండి వస్తారు? ఎక్కడ పోవాలి? లోకమాన్య తిలక్. ఇటు ఎటు వెళ్తారు?
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.